అవేర్నెస్ కింద ఎప్పుడూ మీ కాలేజీలో పెడితే మీకు క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పినట్టు ఉంటుంది కాబట్టి మీకు బుర్రకెక్కదు. ఫీల్డ్ ప్లస్ క్లాస్ రెండు. ఇప్పుడు దీంట్లో ఎంతమందికి మోటార్ సైకిళ్ళు ఉన్నాయి? చేతులు ఎత్తండి, నిజాయితీగా చేతులు ఎత్తండి. ఆ? ఇప్పుడు చూడు, అక్కడ మా స్టాఫ్ ఉన్నారు, ఇక్కడ కట్ ఆఫ్ పార్టీ ఉంది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఈ సందు దాటిపోలేరు అబద్ధం చెప్తే. అక్కడ నిలబడతారు మా వాళ్ళు, అక్కడ నిలబడతారు. మీరు పోయేటప్పుడు లైసెన్స్, బండి రికార్డ్స్ అన్ని చెక్ చేసి పంపిస్తాం. రాత్రి వరకు ఇక్కడే ఉంటాం. మీ సార్ వాళ్ళ క్యారేజీ భోజనాలు తెచ్చి పెట్టి పెట్టిస్తారు ఇక్కడే. ఆ? మీకు ఎంతమందికి ఉన్నాయమ్మా బండ్లు? చేతులు ఎత్తండి. లేవా మీకు బండ్లు? ఎవరికి లేవా? ఆ? చేతులు ఎత్తండి. మళ్ళా ఎత్తలే, పూర్తిగా నిజాయితీగా ఎత్తాలా చేతులు. ఆ. ఇప్పుడు మీకు మేము చాలా సార్లు చెప్పినాం, మీకు మధు ఏమని చెప్పినాము? పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత కంపల్సరీ లైసెన్స్ తీసుకోవాలని చెప్పినాము. ఇంతకుముందు మీ కాలేజీకి వచ్చి కూడా మీకు చెప్తానే ఉన్నాం. మీరు చూసినారా ఏమన్నా ఒక్క వీడియో ఉన్నా? మాకెందుకు సార్ అవి పనికొచ్చేవి, మేము చూడం కదా అని అంటారా? ఆ? చూడాలా, రోడ్డు సేఫ్టీ అనేది మనకు చాలా ముఖ్యము. మనకు మొత్తం భారతదేశంలో నాలుగు లక్షల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి ప్రతి సంవత్సరము. ఎన్ని? ఆ, నాలుగు లక్షలు యాక్సిడెంట్లు జరిగితే లక్ష డెబ్బై ఐదు వేల మంది చనిపోతున్నారు. ఎంతమంది? ఆ, మళ్ళా ఏ జబ్బు చేసినా కూడా అంతమంది చనిపోతారా? ఆ? ఇంతకు ముందు ఎప్పుడో నైన్టీన్ సెవెంటీస్లో ఫిఫ్టీస్లో ఫ్లూ వచ్చి చనిపోతే కూడా మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షల మంది చనిపోయినారు. అప్పుడు టీకా లేనప్పుడు. ఇప్పుడు టీకాలు ఉన్నాయి, అన్ని మెడిసిన్స్ ఉన్నాయి, ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు. కానీ రోడ్డు యాక్సిడెంట్స్ వల్ల లక్ష డెబ్బై ఐదు వేల మంది చనిపోతున్నారు. మీకు చనిపోయినప్పుడు మీరు కనీసం న్యూస్ అన్నా చూస్తున్నారా? రోడ్డు యాక్సిడెంట్ వల్ల చనిపోయినాడు, ఎట్లా చనిపోయినాడు, ఎందుకు చనిపోయినాడు, వాడు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలా అని ఏమన్నా తెలుసా మీకు? దీంట్లో ఎంతమందికి లైసెన్సులు ఉన్నాయి? లైసెన్సులు ఉన్న వాళ్ళు చేతులు ఎత్తాలా? ఎవరికి లైసెన్సులు లేవు మీకు కదా, కానీ బండ్లు నడుపుతా ఉన్నారు. లైసెన్స్ లేకుండా పోతే మీకు ఫైన్ ఎంత ఐడియా ఉందా? ఎంత? ఆ, ఐదు వేల ముప్పై ఐదు రూపాయలు. మీ సంవత్సరం కాలేజీ ఫీజు ఎంత?
పన్నెండు, పదహైదు, పది కోర్సును బట్టి ఉంటుంది, అంతే కదా? మీకు నెలలో రెండు సార్లు దొరికినారంటే సంవత్సరం కాలేజీ ఫీజు వెళ్ళిపోతుంది. ఇది మీకు జోక్ చెప్పడం కాదు, మీరు ఇది సీరియస్గా తీసుకోవాల మ్యాటర్. ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో అందరూ కంపల్సరీ మీరు లైసెన్స్ తీసుకోవాలా. అర్థమైందా? మీరు లైసెన్స్ తీసుకోకుండా, సార్ నేను స్టూడెంట్ను, మా నాన్న కూలి పని చేసుకుంటాడు, మా అమ్మ ఇంట్లో పాచి పని చేస్తుంది, లేదు నేను హాస్పిటల్కి పోతున్నాను, లేదు సార్ పొరపాటు అయిపోయింది, లేదు సార్ తప్పు అయిపోయింది, ఇంకోసారి తీసుకుంటాను, ఇవన్నీ రీజన్స్ చెప్తే పోలీసు వాళ్ళు వినరు, అయిపోయింది. ఎందుకంటే మేము సుమారుగా ఎనిమిది నెలల నుంచి, అంటే ఈ పీరియడ్లో ఇక్కడ నేను నంద్యాల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి వచ్చిన ఎనిమిది నెలల నుంచి మీకు నేను నంద్యాల టౌన్ మీకు ఈ అవేర్నెస్ చేస్తున్నాం. లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చేస్తున్నాం. ఇప్పటి వరకు నంద్యాల టౌన్లో ఎన్ ఎన్ని చలాన్లు కొట్టింటారు చెప్పండి, ఎంత అమౌంట్ చలాన్లు కొట్టింటారు చెప్పండి, ఎవరన్నా గెస్ చేయండి. అప్రాక్సిమేట్గా జనవరి ఒకటో తారీఖు నుంచి జూన్ ముప్పయో తారీఖు వరకు ఎన్ని చలాన్లు కొట్టింటామో, ఎంత అమౌంట్కు చెప్పండి, అప్రాక్సిమేట్గా చెప్పండి. ఏ వినాలా మీరంతా, ఇంపార్టెంట్ ఇది. మాకు పొద్దుపోగా వచ్చి చెప్పడంలో ఇవన్నీ. ఎంత కొట్టింటామో? ఇరవై లక్షలు. నువ్వు నలభై ఒకరు, ఇంకా కోటి ఇంకొకరు, ఆ కోటి నలభై లక్షల రూపాయలు చలాన్లు వేసినాం ఆరు నెలల్లో. కోటి నలభై లక్షలు. దాంట్లో మీ బంధువులు ఉంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీ అన్నదమ్ములు ఉంటారు, మీ తల్లిదండ్రులు ఉంటారు, మీ అక్క చెల్లెళ్ళు కూడా ఉంటారు. అందరికీ ఆడోళ్ళకు కూడా చలాన్లు వేస్తాం, మగోళ్ళకు ఒకరికే కాదు, ఆడోళ్ళ ఆడోళ్ళకు కూడా చలాన్లు వేసేది ఉంటుందమ్మా. ఏం సార్ మాకు ఎగ్జామ్షన్ లేదా అంటే లేదు. మీరు కూడా కంపల్సరీ లైసెన్స్ తీసుకోవాలి. ముఖ్యంగా లైసెన్స్ తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏమున్నాయి? ఏదన్నా ప్రమాదం జరిగినా, మీ వలన ఏదన్నా ప్రమాదం చేసినా వేరే వాళ్ళకి వాళ్లకు ఏదన్నా ఇన్సూరెన్స్ అమౌంట్ రావడానికి అవకాశం ఉంటుంది. లైసెన్స్ లేకపోతే బండి ఓనర్ ఎవరున్నాడో ఇన్సూరెన్స్ అమౌంట్ వాడు కట్టుకోవాలా. వాడి ఇంటికి జీవనాధారం వాడే ఉన్నాడు అనుకో, వాడి వాడు కోటి రూపాయలు క్లెయిమ్ చేస్తే నువ్వు కోటి రూపాయలు కట్టాల్సిందే, కోర్టు ఆర్డర్ ఇచ్చిందంటే. లైసెన్స్ ఉందనుకో, ఇన్సూరెన్స్ ఉండి లైసెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ కంపెనీ పే చేస్తుంది. అందుకు కంపల్సరీ అందరు లైసెన్స్ తీసుకోవాలా. తీసుకుంటారా?
జోక్ కాదు. మీరు అనుకుంటున్నారు ఈరోజు మీరు నా ఐడియాని అర్థం చేసుకోవాలా. మిమ్మల్ని ఈరోజు బ్లాక్ చేసి బ్రీఫ్ చేస్తున్నానంటే దీని వెనకాల పెద్ద ప్లాన్ ఉంటుంది. ముందే చెప్తున్నా, నేను దాచిపెట్టి చేసే రకం కాదు, మీకు చెప్పే గుద్దుతా అట్లే మళ్ళా. అర్థమైందా? రేపటి నుంచి అక్కడ ఇక్కడ రెండు చోట్ల బ్లాక్ అయిపోతుంది మీ కాలేజ్ బ్యారికేడ్స్ వేసేసి. ఎవరైతే బండి తెచ్చింటారో వాళ్ళ కంపల్సరీ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలా. మీరు అనుకుంటున్నారు ఏదో సార్ ఊరికే పొద్దుమోక చెప్తున్నాడో ఏముందిలే అని, అట్లా లైట్గా తీసుకోవద్దండి. మీకు లైసెన్స్ ఉంటేనే బండి తెచ్చుకోండి. ఇది ఫస్ట్ వార్నింగ్. వార్నింగ్ కాబట్టి మీకు సలహాలు ఇస్తున్నాం. రేపటి నుంచి అట్లా ఉండదు. రేపు మీ కాలేజీ వదిలే టయానికి ఇక్కడికే వస్తాము, ఇక్కడే నిలబడతాము, చలాన్లు కొడతాం. ఒక్కొక్క బండికి లైసెన్స్ లేనివాడికి అంతా బండి వరుసగా బయటికి పోవాలా, చలాన్లు కట్టాలా. ఇంకొకటి, ప్రతి మోటార్ సైకిల్ నడిపే వ్యక్తి హెల్మెట్ పెట్టుకోవాలా. హెల్మెట్ వల్ల ఉపయోగం ఉందా లేదా? ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఎన్ని నష్టాలు ఉన్నాయి చెప్పండి. నష్టాలు చెప్పండి, పోనీ ఉపయోగాలు వద్దులే. జుట్టు రాలిపోద్దా? పెళ్లి కావాల్సిన పిల్లలు కాబట్టి జుట్టు రాలిపోద్దని భయపడుతున్నారా? మీకు జుట్టు ముఖ్యమా ప్రాణం ముఖ్యమా? ఏ శివ, వీళ్ళు పోతున్నారు చూడు, శివ పంపొద్దు. జుట్టు ముఖ్యమా ప్రాణం ముఖ్యమా? మీరు యూట్యూబ్లో కొట్టండి, మీకే తెలుస్తుంది హెల్మెట్ ఎన్ని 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 ఎంత ఎంతమంది ప్రాణాలను కాపాడుతుంది హెల్మెట్ అనేది. హెల్మెట్ నుంచి ప్రాణాలు కాపాడబడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు రోడ్డు యాక్సిడెంట్లలో. మీకు ఇప్పుడు తెలియదు అది, మీకు ఆ ప్రమాదం జరిగినప్పుడు తెలుస్తుంది. నిన్న ఒక పెయింటర్, చిన్న పిల్లోడు, మహబూబ్ అలీ అని కానాల పిల్లోడు, కొత్త మోటార్ సైకిల్, వాళ్ళ నాయనను బలవంతం పెట్టి వద్దు అంటే నేను చచ్చిపోతానని చెప్పి బెదిరించి మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.